వైసీపీ వాళ్ళకు ఏ పనులు చేయొద్దన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలపై జగన్ ఫైర్ అయ్యారు పథకాలు ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి ఇదేమైనా బాబుగారి సొమ్ము ప్రజల సొమ్ముతో ప్రభుత్వం నడుస్తుంది పక్షపాతానికి రాగ ద్వేషాలకు అతీతంగా పరిపాలన కొట్టాను చంద్రబాబు చెప్పారు ప్రతి పిల్లాడికి ముప్పై ఆరు వేలు రూపాయలు ఇప్పటికి ఎగనామం పెట్టాడు మోసం చేశాడు ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా మరో ముప్పై ఆరు వేలు పిల్లలకు మోసం చేసి ఎగనామం పెడతా ఉన్నాడు అంటే పిల్లలకు ఇప్పటికే చంద్రబాబు నాయుడు డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి పిల్లాడికి చంద్రబాబు నాయుడు మోసం దగ వంచన బకాయిలు రెండు అన్ని పదాలు పెట్టచ్చు ఇప్పటికీ చేసిన మోసాలు ఈరోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే నిరుద్యోగ వృత్తి లేదు అటు ఉద్యోగము లేదు ఉన్న ఉద్యోగాలన్నింటినీ వర్ష పెట్టి ఓడబెరికే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి ఇవి కనిపిస్తూ ఉన్న సత్యాలు అదే ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్సిపి పాలనలు మా పాలనలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనేది ఒకసారి గమనించినట్లయితే కేవలం నాలుగు నెలల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూన్లో ప్రమాణ స్వీకారం చేశాం అక్టోబర్ కల్లా గాంధీ జయంతి కల్లా ఏకంగా లక్ష ముప్పై వేల ఉద్యోగాలు గ్రామ వార్డు సచివాలయాలలో మన పిల్లలు పనిచేస్తూ కనిపించేట్టుగా చేశాం నాలుగు నెలల కాలంలోనే ఏకంగా మరో రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ల ఉద్యోగాలు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి నాటికి అంటే మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల కాలంలోనే రిక్రూట్ చేశారు ఎవరు కాదనలేని సత్యాలు ఇవన్నీ ఆప్కాస్ ద్వారా మరో లక్ష ఉద్యోగాలు యాప్వాస్ ద్వారా కరెక్ట్గా చెప్పాలంటే తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఆప్ కాస్ ద్వారా కల్పించడం జరిగింది ఆఫ్ కోర్స్ లో పే స్లిప్పులతో సహా చెప్పగలుగుతాం ఎవరికి ఉద్యోగాలు ఇస్తున్నామని నేను చెప్పిన ప్రతి నెంబరు కూడా పే స్లిప్స్తో సహా ఆధార్ కార్డ్ నెంబర్తో సహా చెప్పగలుగుతాం గ్రామ సచివాలయాల్లో పనిచేస్తా ఉన్న పిల్లలైతేనేమి లక్ష ముప్పై వేల పైచిలుగు పిల్లలైతేనేమి రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్లు అయితేనేమి ఆప్ కాస్ట్లో పనిచేస్తా ఉన్న తొంభై ఆరు వేల మంది పిల్లలైతేనేమి ఆర్టీసీ విలీనం ద్వారా యాభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళందరికీ తోడుగా ఉండే కార్యక్రమం అయితేనేమి ఇవి కాకాయక మిగిలిన కాంట్రాక్టు మిగిలిన గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ కూడా లెక్కేసుకుంటే అక్షరాల ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో వివిధ సెక్టార్లలో గవర్నమెంట్ ఉద్యోగాలే గవర్నమెంట్ ఉద్యోగాలు అని అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అన్ని గవర్నమెంట్ పర పరానికి సంబంధించినవి ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల పది మందిని వైఎస్ఆర్సీపీ హయాంలో ఉద్యోగాలు ఇచ్చారు అదేవిధంగా లార్జ్ అండ్ మెగా లార్జ్ అండ్ మెగా సెక్టార్లో వీళ్ళు ఇచ్చిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్లు మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఇది మా సోషో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ కాదు వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ మొట్టమొదటి బడ్జెట్తో పాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి వీళ్ళు ప్రవేశపెట్టిన సోషో ఎకనామిక్ సర్వే మేము చేసినది కాదు సోషో ఎకనామిక్ సర్వే వీళ్ళు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే వీళ్ళ ప్రకారమే లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో లక్ష రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఈ వైఎస్ఆర్సిపి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చి ముప్పై రెండు లక్షల డెబ్భై తొమ్మిది వేల ఏడు వందల డెబ్భై ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఆ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది మొత్తంగా వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో అటు గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీ లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో నేమి ఎంఎస్ఎంఈ సెక్టర్స్లో అయితేనేమి మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలలో నలభై లక్షల పైసలకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డ్ నంబర్లతో సహా చెప్పగలిగే పరిస్థితిలో ఉంది సోషో ఎకనామిక్ సర్వేలో వీళ్ళు నేను చూపించే సోషో ఎకనామిక్ సర్వే మా ప్రభుత్వంలో మేం చేసినది కాదు చంద్రబాబు నాయుడు అధికారం వచ్చినాక తాను మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు తాను రిలీజ్ చేసిన సో ఎకనామిక్స్ ఎకనామిక్ సార్ తన హయాంలో రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్స్ ఎకనామిక్ సార్ ఉద్యోగ ఉద్యోగాలు కల్పించే విషయంలో ఏ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తా ఉంది ఏ ప్రభుత్వం ఎంత నిజాయితీగా పిల్లల పట్ల ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం వైపున ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా మరోవైపు మరోవైపున పారిశ్రామికవేత్తలను బెదరగొట్టుతున్నారు బెదరగొట్టి పంపిస్తా ఉన్నారు కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిన సజ్జన్ చిందాలను బెదరగొట్టి పంపించాడు అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు